మాట్లాడినా ఆ విషయాలు తెలుసుకుంటారు. మనం ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఎన్నాళ్ళైందప్ప 6 నెలలే గవర్నమెంట్, ఏం అప్పుడే వీళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మన ఇవే వ్యతిరేకంగా మాట్లాడతారని చెప్పేసి. ఇంకా 6 నెలలు కాదు, ఇంకా 3.5 ఏళ్ళు 4 ఏళ్ళు ఉంటే ప్రాబ్లం లే. ఈ 4 ఏళ్ళు చూస్తాం కదా, ఇంక తెచ్చేకి ఏమీ లేదు, నువ్వు చేసేది ఏమీ లే. ఉండినవి పోయినవి రెడీ చేసాయి అదే చెప్తే కదా, ఈయనగా డబ్బులు ఇప్పియాలా, అటు నాకు తీసుకురావాలా, కాలేజ్ బిల్డింగ్ కట్టియాలా, మీరు అది చెరువు చేయాలా, అవన్నీ కూడా చేస్తే చాలు అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే నాకు అవకాశం లేదు కాబట్టి నువ్వు చేయమని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఇంతే కానీ ఊరికే ఇష్టానుసారంగా నోరుందని మాట్లాడితే సరే ఇప్పటికి మాట్లాడతావు, మేము కూడా మా టైం బాగాలేదు, మేమేం మాట్లాడకపోవచ్చేమో అంటే నీకు భయపడి కాదు, ప్రజలు నమ్మే వరకు. ఏదున్నా కూడా ప్రజలు నమ్మే వరకు భయపడతారు. మా నమ్మిన తర్వాత తర్వాత పరిస్థితులు వేరే ఉంటాయి. ఏదన్నా అంతేగాని నీ ఇష్టానుసారంగా మాట్లాడి ఏదో నీకు గొప్పోడు అనుకుంటే నువ్వు అనుకో ప్రాబ్లం లే. ఏ విధంగా ఈరోజు అధికారంలోకి వచ్చినాక స్కీములు లేవు, సూపర్ 6 బాయా, ఆ సూపర్ 6తో పాటు 50 ఏళ్ళకి పింఛను బాయా, ఇప్పుడు ఉండే పింఛన్లు బాయా. ఎవరు చెప్పాలి ఇవన్నీ కూడా? ఇన్ని రకాలుగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో పేదోడు జగన్మోహన్ రెడ్డి ఏం చేసే, ఒక పేద ముసలాయం ఉంటే సపరేట్గా కార్డు ఇచ్చి ఆ ముసలాయం కూడా కార్డు ఇచ్చి పెన్షన్ ఇచ్చే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి చేశారు. మీరేం చేస్తున్నారు? ఇప్పుడు సర్వే చేస్తున్నారు, సర్వేలు అన్నీ పోతాయి, అవే మిగిలవు గ్యారంటీగా. ఆయన ఆలోచనలు ఆడున్నాయి, మీ ఆలోచనలు ఆడున్నాయి అనేది కూడా మీరు ఆలోచించాలి ప్రజలు అని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఏదున్నా ఈరోజు ఎందుకంటే ఆయన ఎన్ని మాట్లాడినా మేము ఊరికే ఉంటే తప్పు చేసిన వాళ్ళు అవుతాం కాబట్టి మాట్లాడాల్సి వస్తా ఉంది. ఒకటే నేను రక్షిస్తా ఉన్నాను, ఎందుకంటే డీలర్లు నిజంగా వాళ్ళు ఒప్పుకోవాలి, ఆ ధైర్య సాహసాలకు ఒప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు హుకుం జారీ చేస్తే భయపడి అన్ని తాళాలను ఇచ్చేస్తాను, నేను వేసుకోవచ్చు అని చెప్పి 40 ఏళ్ళ నుంచి వాళ్ళ కుటుంబాలు దాని మీద ఆధారపడి పోతా ఉన్నాయని కూడా మాకు తెలుసు కాబట్టి ఏం మాట్లాడలే. నీవు ఈరోజు వచ్చి దాన్ని వదిలేయాలా అని చెప్పేసి మాట్లాడితే ఎవరు భయపడేవాడు ఉండరు ఆదంలో. మంచితనానికి ఇస్తే మర్యాద ఇస్తారు, చెడ్డకపోతే నీకన్నా ఎక్కువ డబ్బులు చేస్తారు ఆదంలో. అది గమనించుకోవాలని చెప్పేసి పాస్టర్ చెప్తాను. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని సక్రమంగా నీ నోట దుర్మార్గం మాటలు రాకోకుండా చూసుకో. నువ్వు ఏదున్నా జనాలు చూసి తెచ్చిపోయి మాట్లాడితే ఎవరు కూడా నీ తాటాకు చెప్పులు భయపడే వాళ్ళు ఎవరు లేరు, ఎవరు భయపడద్దండి. వెనక మేము ఉంటా, వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. ఏదున్నా మేము ప్రజల్లో ఉంటాం, ప్రజా సమస్యల్లో ఉంటాం. మొన్ననే రైతుల పరంగా నిలబడ్డాం, రేపు కరెంటు పరంగా నిలబడతాం. ఏదున్నా మీకోసం పోరాటాలతోనే ఈ పార్టీ ఎప్పుడూ ప్రజలతో ఉంటామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషము. ఈరోజు పిలిచిన వెంటనే వచ్చి ఎన్నో పనులున్నా మీరు వచ్చి మేము చెప్పిన కొంతమంది ఆ రోజుల్లో నా సరిగ్గా సక్రమంగా రైస్ వేయడం లేని చెప్పి ఉద్దేశంతోనే ఏదన్నా ఎంక్వైరీ చేసి వాళ్ళు తీసేసి వేరే వాళ్ళకి ఇచ్చినామే కానీ నీ మాదిరిగా ఎప్పుడు కూడా హుకుం జారీ చేయలే. హుకుం జారీ చేసే పరిస్థితులు చేశాం. వదిలిపోవాలా, ఫీల్డ్ అసిస్టెంట్ వదిలిపోవాలా, ఏం ఇష్టానుసారం ఎవరన్నా నువ్వు హుకుం జారీ చేస్తే ఇదేమన్నా రాజుల కాలం అనుకుంటున్నావా? ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు. నువ్వు ఎన్ని చెప్పినా నీకేమైంది, నీకు రివర్స్ ఏమైంది? కలెక్టర్ పర్మిషన్తో మళ్ళీ వచ్చి నీ వేసిన బీగాన్ని పలగొట్టి చంద్రబాబు నాయుడు మర్యాద పేరు చెప్పి మర్యాద తీసినా, పవన్ కళ్యాణ్ పేరు చెప్పి మర్యాద తీసే పరిస్థితి చేసినావు. కానీ నువ్వేమి చేయలే. ఈ అహంకారం ఇంత ఉండరాదు ఎప్పుడు కూడా మనిషికి. ఏదున్నా కూడా నువ్వు ఎక్కడి నుంచో వచ్చావు, ప్రజలు ఆదరించారు, మార్పు కావాలనుకున్న మార్పు చేశావు, బాగా మార్పు చేసావు ఆదోనిలో. ఎందుకంటే నువ్వు అందరూ కూడా నీకు కప్పం కట్టే పరిస్థితి వస్తూ ఉంది ఆదోనిలో. ఎన్ఏ చేసేవాళ్ళు కప్పం కట్టాలి, రియల్ ఎస్టేట్లు చేసేవాళ్ళు కప్పం కట్టాలి, బ్రాంతి షాప్ వాళ్ళు కప్పం కట్టాలి, రిజిస్టర్ ఆఫీస్లో కప్పం కట్టాలి, రెవెన్యూ ఆఫీస్లో కప్పం కట్టాలి, అదే కాకుండా కాంట్రాక్టర్లు కూడా కప్పం కట్టాలి. ఇన్ని రకాలుగా నీ తాకిడికి అందరు కూడా ఏం అపాయకరం అనే పరిస్థితి వచ్చింది ఈరోజు. ఏ రోజైనా ఎవరినైనా కానీ ఎప్పుడైనా కానీ ఇంత మీడియా ఉంది, పత్రికా విలేకరులు ఉన్నారు, ఎప్పుడైనా ఎవరి నుంచి ఆశించే పరిస్థితి ఏదైనా ఎన్నే చేసినా మేము అడగలే, రియల్ ఎస్టేట్ చేసి అడగలే, బ్రాంతి షాపులు నడిపి అడగలే. ఈరోజు అందరికీ హుకుం జారీ చేసి నువ్వేదో గొప్పతనం చేయాలని చెప్పేసి అనుకోవడం చేద్దాం. ఎవరు కూడా దయచేసి చెప్తాను, ఎన్ఏ వాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, కాంట్రాక్టర్లు కానీ, లేదా బ్రాంతి షాప్ వాళ్ళు కానీ, లేకపోతే ఎన్ని రకాలుగా ఈరోజు ఏదేదైతే నువ్వు నడుపుతా ఉన్నావు, ఆల్రెడీగా నడుపుతా ఉన్నావు, గర్సు తీసుకుంటా ఉన్నావు, బియ్యము తోలుతా ఉన్నారు, అన్ని రకాలుగా దందా చేస్తానే ఉన్నావు. అది కాదని ఎక్స్ట్రా ఇవన్నీ కూడా ఇచ్చేది నేర్పినారంటే బాధపడేది మీరే. ఎందుకంటే ఈ అలవాట్లు మా ఆదంలో లేవు. అలవాట్లని మా బయటపడద్దండి అని చెప్పేసి కాంట్రాక్టులు కోరుతా ఉన్నాను, బ్రాంతి షాప్ వాళ్ళు కోరుతా ఉన్నాను, దాంతోపాటు రియల్ ఎస్టేట్ వాళ్ళు కోరుతా ఉన్నాను. తర్వాత ఇంకా ఎవరైతే ఉన్నారో ఆ విషయంలో ఎవరు కూడా భయపడద్దండి, మీ వెనక మేము ఉంటాం. ఏ విధంగా కూడా ఇబ్బంది పడే పరిస్థితి లేదు, ఏ దానికైనా రెడీ. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు బలంగా ఉన్నారు, ఏ ప్రాబ్లం లేదు దాంట్లో. ఎంతమంది పోయినారో ఏది పోయినా ఎప్పుడు ఎవరైనా పోయి జాయిన్ కానీ సభ్యత్వం లేని వాళ్ళు వాళ్ళందరూ కూడా పార్టీలోంచి వచ్చినారు, వైఎస్ఆర్ పార్టీ నుంచి. అదే మీకు సంతోషం.
ఆ విషయం చెప్పుకుంటే మీకు సంతోషం కాబట్టి మేము కూడా ఏం మాట్లాడే పరిస్థితి లేదు. అందుకే ఏదున్నా కూడా మీ సంతోషాన్ని కాదనం. ఎంతమంది అన్నా చేయని వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనుకోండి, ప్రాబ్లం లే. ఎందుకంటే ఆదోళన వైఎస్ఆర్సీపీ బలంగా ఉండే వాస్తవం నువ్వు తెలిసిపోయింది. అందుకే నువ్వు ఏది చెప్పుకున్నా వాళ్ళ వాళ్ళ పార్టీలో చేరినారు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేరినా అని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నావు అంటే, రోజు నా పేరు జపం చేస్తా ఉన్నావు అంటే నీకు ఇంకా మా పార్టీ బలంగా ఉందని తెలుసు కాబట్టి ఇవన్నీ చేస్తా ఉన్నాను. అది కూడా నేను చెప్పడం జరుగుతాను. ఎందుకంటే ఏ రోజు కూడా మీనాక్షి నాయుడు కూడా పాపం 15 ఏళ్ళు ఉన్నాడు. ఏ ఒక్క రోజు కూడా వాళ్ళు ఈ విధంగా చేసా అని చెప్పేసి ఎవరు అనలే. మేము 15 ఏళ్ళు పరిపాలన ఉన్నాం. ప్రజల ఆశీర్వాదంతో ప్రజలు గెలిపించిన తర్వాత 2 సార్లు అధికారంలో ఉన్నాం, ఒకసారి అధికారంలో లేకపోయినాం, 2 సార్లు ఓడిపోయినా కూడా, 5 సార్లు పోటీ చేసినా కూడా ఏ విధంగా కూడా ఎవరిని కూడా ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయలే. ఎందుకంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు చెప్పిండేదే అబద్ధాలే కానీ ఏది కూడా నిజంలే అని చెప్పేసి చెప్పి విషయాలు కూడా నేను చెప్తా ఉన్నాను. ఏమైనా ఎప్పుడైతే ఏదున్నా కూడా కబ్జాలు కబ్జాలు కబ్జాలు, మనోజ్ రెడ్డి కబ్జా, నేను కబ్జా, మా అంతుల కబ్జా, ఎటువైనా ఎన్నిసార్లు స్టేట్మెంట్ ఇచ్చినాం. మీరు కూడా రండి, మీ దగ్గర ఏదైనా ప్రూఫ్లు ఉన్నా, ఎవరైనా మా వాళ్ళు చేసినా మీకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తామన్నా కూడా ఎవరు రాలే. అదే కృష్ణమ్మ మాట్లాడి కబ్జానే, నేను చిట్టా ఇప్పుతాననే, నా చిట్టా ఏమి దుప్పే ఏముత్తా నా చిట్టా అంటే ఏం దోపిడీ విధానం ఏమన్నా ఉందే? ఎవరైనా దోపిడీ చేశామా? ఎవరైనా ఒక్కరైనా వచ్చి చెప్పానండి దోపిడీ చేశారు ఫలానా ఎమ్మెల్యే అధికారం ఉన్నప్పుడు చెప్పండి వచ్చి. ఏ రోజు కూడా అందరికి న్యాయం చేసే ప్రయత్నం చేశాము కానీ ఎవరు దోపిడీ చేసే పరిస్థితి మా ఇంటా వంట లేదు, మా కుటుంబంలోనే మా తాతల కాడి నుంచి లేదని చెప్పేసి కూడా గొప్పగా చెప్పుకుంటా ఉన్నాను ఏదున్నా కూడా. ఎందుకంటే ఆ పరిస్థితి మేము ఎప్పుడూ చేయలే, ఆ పరిస్థితి చేయబో మీకు ముందు కూడా. ఏదున్నా మార్పు కావాలనుకుంటే మార్పు చూపించే విషయంలో నువ్వు కన్నడు. తర్వాత ఎట్లా కబ్జా చేయాలి, నేను ఆధార్ కార్డు మార్చి కబ్జా చేయండి అని చెప్పేసి నీకే ఇస్తాం, ఏమి ఇబ్బంది లేదు. మా ఉన్నాయని ప్రూఫ్ అయితే ఖచ్చితంగా నీకే రిజిస్ట్రేషన్ చేసి ఒక రూపాయి అయితే మాకు రిజిస్ట్రేషన్ చేసి నీకే ఇస్తాం, ఎలాంటి సమస్య లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. ఇవి కాదు కావాల్సిందే, నువ్వు చెప్పే సమాధానం ఏం చెప్పాలంటే కాలేజీ స్టార్ట్ చేస్తారా లేదా అని చెప్పేసి వాళ్ళు ధర్నా చేసిండే, ప్రభుత్వ పరంగా నడుస్తారా లేదా అని చెప్పేసి వాళ్ళు ధర్నా చేసిండే. ఆ విషయానికి నువ్వు ఏదైనా సమాధానం చెప్పాలి. కానీ 6 నెలల నుంచి చూస్తా ఉన్నాను, నా జపం లేకపోతే, నా పేరు జపం లేకపోతే నీకు ముందడుగేసే పరిస్థితి లేదు. ఏదైనా ఒక్కటైనా ఇంతవరకు గతంలో ఎన్నో ఆరోపణలు చేశాను నా మీద, ఒక్క ఆరోపణ అయినా మీరు నిజం చేశామని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఆ కర్మ మాకు పట్లే. ఎందుకంటే ఒకరిని కబ్జా చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా ఆ కర్మ మాకు పట్లే. భగవంతుడు ఇచ్చినాడు, ఉన్న దాంట్లోనే అందరికి సహాయం చేస్తూ మేము కూడా ముందుకు పోతా ఉన్నాం. ఏ విధంగా కూడా ఊరికి పుట్టి ఊరి పేరు చెప్పే పరిస్థితి లేదని చెప్పేసి కూడా తెలుసుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విషయంలో నీవు ఏం చేస్తావు? కాలేజీని ప్రభుత్వం ద్వారా పూర్తి చేసి ప్రభుత్వం నడుపుతుందా లేదా అని చెప్పి దానికి సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అది నీతో కాదు, ఎందుకంటే నాకు తెలుసు ఏ విషయంలో కూడా నీ దగ్గర ఏం జరగదు. ఇక్కడ మాత్రమే పెత్తనాలు చాలా ఇస్తా ఉన్నాను కూడా మాకు తెలుస్తా ఉంది. ఎందుకంటే కూటమిలో ఉన్నావు కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ఎందుకులే ఇప్పుడు అని చెప్పేసి ఉద్దేశంతో ఊరికే ఉన్నాడు కాబట్టి నువ్వు రెచ్చిపోయి మాట్లాడుతా ఉన్నాను కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. మొన్న ఓ వీడియో చూసినప్పుడు చంద్రబాబు నేను చెప్తే చంద్రబాబు నాయుడు చెప్పినట్లే, నేను చెప్తే పవన్ కళ్యాణ్ చెప్పినట్లే, మళ్ళీ నువ్వే చెప్పు కాలేజీని కట్టిస్తాను, కాలేజీ ఓపెన్ చేస్తా, ప్రభుత్వం ద్వారా నడుపుతామని చెప్పి నువ్వే చెప్పు. ఎందుకంటే నువ్వు చెప్తే చంద్రబాబు నాయుడు చెప్పినట్ల, నువ్వు చెప్తే పవన్ కళ్యాణ్ చెప్పినట్ల. ఆ విషయాన్ని నువ్వు అన్నావు కాబట్టి ఖచ్చితంగా నువ్వు మాట నిలబెట్టుకోవాలి. ఇప్పుడు ఏదున్నా కూడా కాలేజీ ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా పూర్తి చేసి ప్రభుత్వం ద్వారా నడపాల అనేది నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా కూడా ఎన్నిసార్లు అబద్ధాలు చెప్తే వినుకుంటా పోతాను ప్రజలు అనేది కూడా నువ్వు గమనించుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతాను. మళ్ళీ ఇంకో మాట ఏమన్నావు, జగన్మోహన్ రెడ్డి గారు 10,35,000 కోట్లు అప్పు చేసినా అని చెప్పేసి. లెక్కది ఎక్కడుంది అది? 4 లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు ఎవరికి ఏది సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వకుండానే 2014 నుంచి 2009 వరకు 4 లక్షల కోట్లు అప్పు చేశాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తూ డెవలప్మెంట్ చేస్తూ 3 లక్షలు ఆయనకింత తక్కువ ఆయన వడ్డీ కట్టుకుంటూ, ఆయన అప్పు చేసిన వడ్డీ కట్టుకుంటూ 3 లక్షల చిల్లర ఆయన అప్పు చేసినది వాస్తవమే. ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు కంటే ఈయన ఎంతో మేలని చెప్పేసి కూడా ప్రజలు గమనిస్తారు కూడా నువ్వు తెలుసుకోవాలి. ఊరికి అనవసరంగా నువ్వు తేలేనని చెప్పు, మెడికల్ కాలేజ్ చేయలేము, మాతో కాదని చెప్పి, అంతేగాని అబద్ధాలు చెప్పి నీ నెత్తి మీద 2 లక్షలు ఉంది నీకు తెలుసమ్మా, నీ నెత్తి మీద 2 లక్షలు ఉంది ఒక అని చెప్పేసి ఒక మనిషి మీద 2 లక్షల రూపాయలు ఉంది అని చెప్పేసి నువ్వు ఏదో వాళ్ళతో చెప్పించి మభ్యపెట్టే పరిస్థితి చేస్తా ఉన్నావు. ఎవరి నెత్తి మీద 2 లక్షలు ఉన్నా ఎవరికి కట్టే పరిస్థితి ఏం లే. ఎందుకంటే వచ్చి కట్టాలను తీరాలని చెప్పేసి ఏ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి మనం అడగలే. నువ్వు ఎంత ఉన్నా పుణ్య ప్రభుత్వం ద్వారా భరించారో ప్రభుత్వమే కట్టుకుంటూ పోతా కానీ ఎవరు కట్టే పరిస్థితి ప్రజలు అని చెప్పేసి కూడా ప్రజలు మీరంతా ఎవరైతే ధర్నా చేస్తారో తెలుసుకోవాలి. ఆయన ఎంత బాగా చెప్తా ఉన్నారంటే, మీరు ఎంత బాగా వింటా ఉన్నారంటే మీరు కూడా క్వశ్చన్ వేయలే, ఏం చేస్తారు, మెడికల్ కాలేజ్ ఓపెన్ చేస్తారా లేదా, పూర్తి చేస్తారా అని చెప్పేసి అడిగే పరిస్థితి ధర్నా చేసి కూడా ఉపయోగం లేకుండా పోయింది అనేది నేను చెప్తా ఉన్నాను. అందుకే ఏది ఉన్నా కూడా నిజాలు మాట్లాడే వాళ్ళు నమ్మండి, అబద్ధాలు చెప్పేవాళ్ళు ఇంతవరకు మనం 6 ఏళ్ళు చూసాం, ఇంకా 3.5 4 ఏళ్ళు చూడాల్సి వస్తుంది తప్పదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఆదోన్లోన ఏదున్నా మరోసారి చెప్తా ఉన్నాను, గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి సహకారంతో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం, బైపాస్ రోడ్ తీసుకొచ్చినాం, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం, ఏదున్నా రామ్జేలాలో డెవలప్మెంట్ చేసినాం, మున్సిపాలిటీ ద్వారా వచ్చే ఫండ్స్ డెవలప్మెంట్ చేసాం. అదే కాకుండా అన్ని రకాలుగా మనము డెవలప్మెంట్ చేసాం కానీ ఎక్కడ డెవలప్మెంట్ చేయలేదని చెప్పి.